Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో సంచలనాలే నమోదవుతున్నాయి రాజకీయంగా. అంటే వాళ్ళ మీద చేసుకునేటువంటి ఆరోపణలు, వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు, పార్టీలు. ఈ స్టేట్మెంట్లో ఇప్పుడు వైసీపీకి ఇరకాటంగా మారిపోయింది. ఎందుకంటే ఓ పక్కన షర్మిల మొదలుపెట్టింది. సరే, ఎలాగో పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని మోడీ సంకనెక్కినటువంటి వాళ్ళని చెప్పి అన్నాను, బాగానే ఉందనుకుందాం, ఎందుకంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కాబట్టి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డిని కూడా అనేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా మోడీ సంకెక్కిన వాడే, వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు, ఎన్డీఏకి బహిరంగంగానే మద్దతు ప్రకటించారు అని చెప్పి షర్మిల చేసినటువంటి వ్యాఖ్య. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేకపోయినప్పటికీ కూడా, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం కాదు, బీజేపీ కూటమికి అవసరం లేకపోయినప్పటికీ కూడా ఎన్డీఏ నుంచి కాల్ వచ్చింది, రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు, ఫోన్ చేసి మద్దతు అడిగారు అంటూ చెప్పుకుంటూ, ఫోన్ వచ్చిందో లేదో తెలీదు కానీ వచ్చింది అని చెప్పుకుంటూ వైసీపీ వాళ్ళు ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించేశారు. మా మద్దతు బీజేపీకే ఇస్తున్నాము ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆయన్ని ఎన్నుకోవడానికి అని చెప్పి. సరే, ఎందుకు ఇప్పుడు అంత బహిరంగంగా సరెండర్ అయిపోవడం దేనికి అంటే, బయట వినిపించేటువంటి మాటలు, ఎలాగో కేసులు ఉన్నాయి కదా, కేసుల భయం అనేది ఉంది, రేపు అరెస్ట్ అవ్వడానికి ఎలాగో దగ్గరలోనే ఉన్నారు అనేక కేసుల్లో కూడా, పాతవి కాకుండా, అందుకని చెప్పి ముందుగానే అక్కడికి వెళ్ళి కాళ్ళ మీద పడుతున్నారు, కాళ్ళ బేరానికి వెళ్ళారు, అందుకే వితౌట్ ఎనీ కండిషన్స్ ఇచ్చేశారు అని చెప్పి. దీనికి botsa satyanarayana గారు కొత్త భాష్యం చెప్తున్నారు. మేము అప్పట్లో మరి ప్రణబ్ ముఖర్జీ గారికి కూడా మేము మద్దతు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా అలాగే మద్దతు ఇస్తున్నాము, and of course number game అనేది ఉంటుంది అని. నెంబర్ గేమ్ ఎక్కడుంది అసలు? బీజేపీకి ఉన్నటువంటి నెంబర్ ఎంత, వాళ్ళకి కావాల్సినటువంటి ఎంత, అన్నీ సెట్ అయిపోయాయి అక్కడికి. ఇక్కడేమి కాంగ్రెస్ వాళ్ళు నిలబెట్టినా రేపు పొద్దున్న గెలవనటువంటి పరిస్థితి. లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, సంపూర్ణ మద్దతు ఇప్పుడు కూటమికి ఉంది, ఎన్డీఏ కూటమికి ఉంది. వాళ్ళ అభ్యర్థిని నిలబెడితే హ్యాపీగా వాళ్ళు గెలిపించుకుంటారు. ఇక్కడ వైసీపీ ఓట్లు దీంట్లో అవసరమే లేదు. ఇంకా మాట్లాడితే నేను బీజేపీకి ఎగెన్స్ట్గా నేను పోరాడుతున్నాను అని ప్రజలు అనిపించుకోవడానికి కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి. పైగా ఇప్పుడు వచ్చి బయటికి నంబర్ గేమ్ నంబర్ గేమ్ అని చెప్పడం అంటే వాళ్ళని వాళ్ళు మోసం చేసుకునేటట్టే తప్ప ఇంకొకటి కానే కాదు. ప్రజలకు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి అన్నట్టుగా. అంటే ఆయన ఉంది కదా ఒక సామెత, ఏదో చెప్తాడు కదా మాట, చెప్పాడంటే చేస్తాడంతే అని. అధికారంలో ఉన్నప్పుడేమో చెప్పేదంతా చేయకుండా ఉన్నాడు, ఇప్పుడేమో చేయకూడదు అని చేసుకుంటూ వెళ్తున్నాడు అని చెప్పి సెటైర్లు గట్టిగానే పడుతున్నాయి. సో మొత్తానికి అవసరం లేని నెంబర్ గేమ్తో ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి తాపత్రయంతో ఉపరాష్ట్రపతికి ఎన్నికకి సంబంధించి botsa satyanarayana గారి వ్యాఖ్యానం ప్రస్తుతం నవ్వులు పూయిస్తోంది. ఆయన అన్నటువంటి ఆ నెంబర్ లాజిక్ ఏంటనేది ఏం చెప్తాం, అప్పట్లో అన్నారుగా 7% సొమ్మును పోనాయని, అలాగే ఇది కూడా 7% పరువు పోతుంది, అందుకే ముందే మద్దతు ఇచ్చేసాం. మరి మీరేమంటారు, ఇది నంబర్ గేమా లేదంటే నేలబారు గేమ్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.